అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. అందరికీ శుభోదయం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ శుభ గురువారం. మీకు ఇప్పుడు గురువారం పొద్దున్నేను, మాకు బుధవారం సాయంత్రం ఆరున్నర అయింది. మీకు గురువారం పొద్దున్నే ఏడవుతుంది. అందుకనే అందరికీ శుభ గురువారం అని చెప్తున్నాను. సాయిబాబా పాటలు నేను కొన్ని పాడాను. సన్నుత మంజరి, సాయి స్తుతి, ఇంకా ఏం పాటలు పాడానో ఏమో గుర్తులేదు. ఇంకా ఏమన్నా ఉంటే కనుక పాడండమ్మా అంటున్నారు. అవి నేను ఎక్కువ నైంటీ సిక్స్లో నేను సాయి సత్సంగంలో జాయిన్ అయ్యాను. అది వన్ ఇయరే జరిగింది. ఆ తర్వాత నైంటీ సెవెన్లో క్లోజ్ చేసేసారు. అప్పుడు నేను మా ఏసురావు నగర్ పక్కనే ఉన్న శ్రీ సాయినాథపురంలో వేంచేసిన సాయి దేవాలయం, సాయిబాబా ఆలయంలోనూ నేను మొదలు పెట్టాను అనమాట. ఇంకా మనకి వచ్చింది ఇతరులకి పంచాలి కదా అని. అప్పుడు నేను వెళ్ళిన సత్సంగం ఇళ్లల్లోనే జరిగేది. ఇప్పుడు అలా కాకుండా నేను ఆల్రెడీ నైంటీ త్రీలో లలిత సహస్రనామం గుడిలో మొదలు పెట్టేశాను. అందుకని గుడి అయితే మంది కదా, అందరిది కదా, ఇల్లు అయితే మందేను, మనం ఎవరిని పిలిస్తే వాళ్ళే వస్తారు ఈ సత్సంగాలకి. ఇంకా గుడిని ఎంచుకున్నాను అనమాట ఈ తొంభై మూడు నుంచి. గుళ్ళోనే ఏం చేయాలన్నా కానీ ఇంకా ఇళ్లల్లో అంటే కష్టమైపోతుంది. గుళ్ళో అయితే అందరూ ముందుకొస్తారు, మనం లేకపోయినా కానీ ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చి అది నడిపిస్తారు అన్నది నాకు తెలిసిపోయింది మా అమెరికా ప్రయాణాలు మొదలైనప్పటి నుంచి. అందుకని నేను గుళ్ళోనే ఏదైనాను చేయాలనుకున్నది గుళ్ళోనే చేశానన్నమాట. ఇప్పుడు అప్పుడు నైన్టీన్ నైంటీ సెవెన్లో మొదలుపెట్టాను. ఆ తర్వాత ఒక్కొక్కటి మెల్లమెల్లగా పెద్దగా చేసుకుంటూ వచ్చాను ఆ గుళ్ళో నేను. ఇప్పుడు అక్కడ చదువుకున్నది ఇప్పుడు నేను భజన పాటలే ఒక్కొక్కటి నేను యాడ్ చేసుకుంటూను అట్లాగా పాడిస్తూ ఉండటం, భజన చేస్తూ ఉండటం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఈ సాయి సన్నుత మంజరి, సాయి స్తుతి, దీంట్లోవే అన్నీని చాలాను. ఇది ప్రింటింగ్ చేయించుకున్నాను కదా, జిరాక్స్ తీయించుకున్నాను కదా, ఇంకా బ్యాక్ సైడ్ అంతా ఖాళీగా ఉంటుంది కదా, అందుకని బ్యాక్ సైడ్ కూడాను రాసేసుకునేదాన్ని అనమాట. అంటే అంత పొదుపు పాటించాను అనమాట. ఇప్పుడు సాయిబాబాది భజన పాట చాలా హుషారుగా ఉంటుంది ఇది. మా మనవరాలు కూడాను ఇక్కడ అమెరికాలోనూ నాలుగేళ్ల క్రితము, కరోనా ముందు, అప్పటికి మా మనవరాలకి నాలుగున్నరేళ్ళు ఐదేళ్ళు అంతే, సాయిబాబా గుడికి వెళ్ళాము. అక్కడ అందరూ కూర్చుని భజన పాట పాడుతున్నారు. నాకు అనిపించింది, చిన్న చిన్నవాళ్లే అక్కడ అందరూను.
పాడుతుంటే అప్పుడు నేను అడిగాను అనమాట అమ్మాయిని, నేను మా మనవరాలు కూడా కలిసి పాడతామమ్మ అంటే అలాగే అంటే తప్పకుండా అంది. అప్పుడు నా ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాను, ఐదేళ్ల పిల్ల, ఒళ్ళో కూర్చోపెట్టుకుని పాడమ్మా అని. అంటే నేను ఇంట్లో అలవాటు అయిపోయింది నాతో పాటు అదనమాట ఆ భజన అక్కడ కూడా పాడాము. ఇప్పుడు నాకు అదంతా గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడు మా మనవరాలకి పన్నెండేళ్ళు. ఇప్పుడు నేను ఈ భజన పాట పాడతాను, వినండి, నోటికొచ్చు. ఇది రెండు సార్లు రిపీట్ చేయాలన్నమాట. భజన కదా, ముందు స్లోగా నడుస్తుంది, ఆ తర్వాత ఫాస్ట్గా నడుస్తుంది అనమాట. భజన అంటే సాధారణంగా భజనకి వెళ్ళే వాళ్ళందరికీ తెలుస్తుంది కదా. ఇది ఇది ఎవరు రాశారో, నేను నైంటీ సిక్స్లో అనమాట నేను సత్సంగానికి వెళ్ళినప్పుడు నేను నేర్చుకున్నది ఆ సత్సంగంలోనూ, తర్వాత నా సత్సంగంలో ఇదే ప్రవేశపెట్టాను అనమాట. ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. భజే భజే గురుదత్తం భజే గురుదత్తం భజే సాయి దత్తం భజే. భజే భజే గురుదత్తం భజే గురుదత్తం భజే సాయి దత్తం భజే. భజే భజే సాయి దత్తం భజే సాయి దత్తం భజే సాయి రామం భజే. భజే భజే సాయి దత్తం భజే సాయి దత్తం భజే సాయి రామం భజే. భజే భజే సాయి రామం భజే సాయి రామం భజే సాయి శ్యామం భజే. భజే భజే సాయి రామం భజే సాయి రామం భజే సాయి శ్యామం భజే. భజే భజే సాయి శ్యామం భజే సాయి శ్యామం భజే సాయి నామం భజే. భజే భజే సాయి శ్యామం భజే సాయి శ్యామం భజే సాయి నామం భజే. భజే భజే సాయి గురుదత్ భజే. ఇప్పుడు ఫాస్ట్గాను. భజే భజే గురుదత్తం భజే గురుదత్తం భజే సాయి దత్తం భజే. భజే భజే గురుదత్తం భజే గురుదత్తం భజే సాయి దత్తం భజే. భజే భజే సాయి దత్తం భజే సాయి దత్తం భజే సాయి రామం భజే. భజే భజే సాయి దత్తం భజే సాయి దత్తం భజే సాయి రామం భజే. భజే భజే సాయి రామం భజే సాయి రామం భజే సాయి శ్యామం భజే. భజే భజే సాయి రామం భజే సాయి రామం భజే సాయి శ్యామం భజే. భజే భజే సాయి శ్యామం భజే సాయి శ్యామం భజే సాయి నామం భజే. భజే భజే సాయి శ్యామం భజే సాయి శ్యామం భజే సాయి నామం భజే. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏనాడైందో నేను ఇంత ఉత్సాహంగా ఇలాగా పాడుకుని ఇప్పుడు మీ అందరికీ తెలియపరచాలని, నన్ను అడిగిన వారికి, ఆసక్తి కల సాయిబాబా శ్రీ షిరిడి సాయిబాబా భక్తులకి నేను తెలియపరచాలన్న ఉద్దేశంతో చాలా కాలానికి మళ్ళా నేను ఇప్పుడు ఇంత హుషారుగా పాడుకోవటం జరిగింది ఆ బాబా భజన. ఇలాగా మనం ఎవరైనా ఆర్గనైజ్ చేసే వాళ్ళలో కూడా ఉంటుంది. చెప్పేవారు ఉత్సాహంగా చెప్తే కనుక ఆ పాడేవారు కూడా, దగ్గరుండి పాడేవారు కూడా అలాగే పాడతారనమాట. మెయిన్ ఎవరైతే చెప్తారో వాళ్ళదేనమాట ప్రముఖ పాత్ర ఇది. ఇట్లాగా ఉత్సాహంగా చెప్పండి. ఇప్పుడు అందరూ కూడా వెళ్తారు కదా గురువారం సాయంత్రం బాబా భజనకి అన్నిటికీ. ఎక్కడ ఇళ్లల్లోనూ ఉంటాయి, గుళ్ళల్లోనూ కూడా ఉంటాయి సత్సంగాలు నాకు తెలిసి. అందుకని నేను తెలియని వారి కోసం ఉంటుందని కదా నేను ఇప్పుడు ఈరోజు ఇలాగా ఈ భజన పెట్టాను. కేవలం భజన కోసమే అయితే కనుక అది కాస్త వినేసి మీరు కట్టేయండి. ఇట్లాగా పాడుకుంటూ ఉంటే వచ్చేస్తుంది. నేను ఇది కొంచెం కొంచెం తేడాలో ఒక లైన్లోనేమో ఎలా ఉంటుంది, ఫస్ట్ లైన్లోను భజే భజే గురు దత్తం భజే గురు దత్తం భజే సాయి దత్తం భజే, ఫస్ట్ లైన్లో సాయి దత్తం భజే, సెకండ్ లైన్లో సాయి రామం భజే, థర్డ్ లైన్లో సాయి శ్యామం భజే, ఫోర్త్ లైన్లో సాయి నామం భజే. ఈ నామం అన్నాక ఇది నాలుగోది ఆఖరిది. అవన్నీ రెండు రెండు సార్లు చెప్పేశాక సాయి నామం ఏంటి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అందుకని లాస్ట్లో ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని పెట్టారు. ఇంకా ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి నాకు ఎంత ఓపుకుంటే అంతవరకు చెప్పేదాన్ని. అట్లాగా ఉత్సాహంగా భజన చేస్తారని. తర్వాత భజన గురించి కూడాను తెలుసో తెలియదోను, భజన ఇలాగా ఇలాగా మన మొత్తం వేళ్ళు అంతే తప్ప ఇలా కాదు. ఇదేమో సభల్లోనూ సమావేశాల్లోనూ సంతోషం కొద్దీ కొట్టే చప్పట్లు అంటారట. ఇదంతా నేను తెలుసుకున్నదే నేను చెప్తున్నాను, ఎవరి ప్రసంగంలో విన్నానో ఏమో గుర్తు రావట్లేదు. భజన అంటే ఇలాగా. దీన్ని సైంటిఫిక్ రీజన్ కూడా ఉందన్నమాట. మన ఐదు వేళ్ళు కలిసి ఈ వేళ్లలోనే కదా అన్నీని మనకి ఎన్నో పాయింట్లు ఉంటాయని, అందుకే భజన కార్యక్రమం అన్నది మనకి ఋషులు పెట్టారంట. భజన చెయ్యండి, భజన చెయ్యండి అని. ఇట్లాగా నోటితోటి నామం ఉచ్చరిస్తూను ఇట్లాగా ఇది ఒక విధంగా మనకి ఎక్సర్సైజులు పాయింట్లన్నీ కూడాను ఎక్కడ ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నాము. మనకి చిన్నప్పుడు ఏమీ తెలియదు కదా, భజన చేయటమే తెలుసు అంతేను. దానివల్ల మనం చాలా లాభాలు పొందేశాము, తెలియకుండానే పొందేశాము. ఇవన్నీ ఋషులు ఏర్పరిచినవి. ఆ తర్వాత మన పెద్దలు గుళ్ళోకి వెళ్తేను అన్నీ తెలుస్తాయన్నమాట. చిన్నప్పటి నుంచి నాకు అలవాటు మూలంగా ఎనిమిదో ఏడు నుంచే నాకు చెప్పాను కదా, ఎనిమిదో ఏటిలోనే నాకు పంచారామాల్లో ఒకటైన గునుపూడి సోమేశ్వర స్వామి వారి దేవస్థానం అనమాట. అక్కడే బీజం పడింది. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ నాలుగేళ్ళు కూడాను నాకు చాలా ముఖ్యమైన సంవత్సరాలు అనమాట. ఏమీ తెలియకుండా ఉన్న వయసులోనే ఇవన్నీ తెలిసిన భజన చేయటం, భజనకు అర్థం తెలీదు. అట్లాగా ఆ బీజాలన్నీ పడిపోవటంతో ఆసక్తి ఉంటుంది. అది ఇప్పటిదాకా కూడా ఆసక్తి కొనసాగుతోంది. నా కోసం నేనే వెళ్ళటమే కాకుండాను నేను నేర్చుకున్నవన్నీ ఇట్లాగా అన్ని చోట్లను మా గురువుగారు చెప్పింది చిన్నప్పటి నుంచి అది మనలోనే ఉండి అంతమైపోతే ఏమవుతుంది, ఏమీ లాభం లేదు కదా. అందుకని స్వామి వివేకానంద అవి కూడా నేను బాగా చదివేదాన్ని కొటేషన్స్ ఇవన్నీ కూడా ఆ సత్సంగంలోనూ స్వామి వివేకానంద కొటేషన్స్ అవన్నీ ఆ బుక్స్ అన్నీ సత్సంగ కథలు పుస్తకాలు అవన్నీ చాలా ఉండేవి. అన్నీ సేకరించుకుని అవి చెప్తూ ఉండేదాన్ని అనమాట. భక్తులకి మళ్ళాను బోర్ కొట్టేస్తే మళ్ళా వారం రారు కదా నాకు ఎవరును, అందుకని ఉత్సాహంగా ఉండేలాగా మార్చి మార్చి చెప్తూ ఉండేదాన్ని అనమాట. చక్కగా వినేవారు. తర్వాత కొంచెం సేపు భజన ఇలాగేనో రెండు మూడు అంతే, ఎక్కువ మరీ ఎక్కువసేపు ఉంటే అయినా కమిటీ వారు టైం ఇచ్చిన దాంట్లోనే కూడా చేయాలన్నమాట. ఇప్పుడు ఈరోజు ఈ భజన పాట అనమాట. Thank you thank you so much to you all for watching all of my videos.